అనగ రాగ మతిశైలుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇది కూడా వేమన పద్యమే. అంటే దీంట్లో ఏంటంటే ఏదైనా ఒక ఆట నేర్చుకునేటప్పుడు దాన్ని ఏ విధంగా మనము దాని స్టెప్స్ ఉంటాయనేది చెప్తుండే ఆయన. అనగననగ రాగం అతిశయులుచుండు అంటే పాడుతుంటే పాడుతుంటే రాగం అనేది సుస్వరంగా వస్తుంటుంది, మృదు మధురంగా వస్తుంటుంది. తినగ తినగ వేము తీయనుండు. నేను యాక్చువల్లీ ఇది ప్రాక్టీస్ చేసిన, నిజంగానే తీయగవుతుంది అది. అనగననగ రాగం అతిశయులుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. ఏదైనా సరే సాధన చేస్తుంటే చేస్తుంటే అది మనకు అభ్యాసంతో అది వచ్చేస్తుంది, ఒక్కసారికి రాకపోవచ్చు. ఇప్పుడు నేను కుంఫు చేసేటప్పుడు నేను మార్షల్ ఆర్ట్స్ మార్షల్ ఆర్ట్స్లో బ్లాక్ బెల్ట్ చేసిన నేను. ఈ స్ట్రెచ్చింగ్ అనేది ఉంటుంది, లెగ్స్ స్ప్రెడ్ చేయడం, ఆ స్ప్లిట్ చేయడం అది కొంచెం డిఫికల్ట్ ఉండేది. డైరెక్ట్ అది పోయి చేస్తే రా రాకపోయేది అది మనకు. అప్పుడు నేను చిన్నపిల్లగా ఉన్నా, అర్థమయ్యేది కాదు. తర్వాత బాడీ వార్మప్ చేసి దానికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజులు చేస్తే బాడీ ఫ్రీగా స్ప్రెడ్ అయ్యేది. తర్వాత స్విమ్మింగ్ కూడా చేస్తుంటే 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 వచ్చింది అది. ఫస్ట్ ఎట్లా, ఫస్ట్ అది బెండ ఒకటి కట్టుకొని తక్కువ లోతున్న కాడికి చెస్ట్ నీళ్ళు ఉన్న వరకే దాన్ని ప్రాక్టీస్ చేసి చేసి బాడీ ఓకే స్టెబుల్ అవుతున్నప్పుడు స్లోగా లోపలికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం, అట్లనే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వన్ వీక్లో నేర్చేసుకున్నాను నేను. మళ్ళీ అవతలికి వెళ్ళి ఇవతలకి రావడం అంటే అప్రోచ్ కరెక్ట్గా చేయలేదు ఫస్ట్ నేను. అదెంత మైండ్ లేని వాళ్ళు ఎట్లా అంటే మొరటుగా ట్రీట్ చేస్తారు దాన్ని. ఒకటేసారి తీసుకుపోయి నీళ్ళలో పడేయాలి, సహజంగా అదే వస్తుంది, అదంతా స్టూపిడిటీ. సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి. వానికి భయం అవుతుంది, నేర్చుకుంటూ నేర్చుకుంటాడు ప్రాణభయంతో, లేకపోతే మునిగిపోతాడు వాడు, మళ్ళీ నీళ్ళ సైడ్ రాకుండా అవుతాడు స్విమ్మింగ్ సైడ్. ఇప్పుడు వాళ్ళకి స్విమ్మింగ్ తెలియకపోవచ్చు, హండ్రెడ్లో టెన్ మెంబర్స్ కూడా కష్టమే స్విమ్మింగ్ కానీ, లేకపోతే సైక్లింగ్ కూడా. ఇప్పుడు స్విమ్మింగ్ ఎట్లా నేర్చుకుంటాం మనము, దానికి శాస్త్రీయమైన పద్ధతులు ఉంటాయి, స్టెప్ బై స్టెప్. ఫస్ట్ నీళ్ళలోకి దిగాలి, నీ బాడీ హైట్లో దాని బ్యాలెన్స్ నీకు రావాలి. అది అయిన తర్వాత స్లోగా ఈత కొట్టుకుంటూ అటు అటువైపు ఇటువైపు రావాలి. తర్వాత నువ్వు దూకడము, లేవడము, మునగడము, డైవింగు అన్నీ వస్తాయి. ఫస్ట్ ఏంటంటే చిన్నగా స్టార్ట్ చేయాలి దాన్ని. నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడే స్కూటర్ నేర్చుకున్నా, మా మామ నేర్పించిండు. అది ఎట్లా, నాకు అంతకుముందు బజాజ్ చేతకు ఉండేది అది. ఫస్ట్ గేర్ లేస్తే చాలా హై లేస్తుండేది అది. నేనేంటిది ఫస్ట్ క్లచ్ వదిలిపెట్టి తర్వాత రేస్ చేస్తుంటే, చిన్నపిల్ల నేను అప్పుడు, ఎయిత్ అంటే అంత ఎంత ఉంటుంది ఏజ్. తర్వాత తర్వాత ఏంటిది అట్లా కాదు ప్రవీణ్, నువ్వు రెండు ఎట్ ఏ టైం వదిలిపెట్టాలంటే ఇది క్లచ్ ఎక్కువ వదిలిపెట్టేది మళ్ళీ అది.